సంక్రాంతి పండుగ లోపే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా నకిరేకల్లో ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో నిర్వహించిన కాంగ్రెస్ విజయోత్సవ ప్రదర్శనలో మంత్రి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలు అమలు చేస్తుందని, ఆరు గ్యారంటీల్లో రెండింటిని ఇప్పటికే అమలు చేశామని మంత్రి తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మరో రెండు గ్యారంటీలు అమలవుతాయని వివరించారు. కార్యక్రమంలో మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్, పీసీసీ ఉపాధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
మంత్రులమనో ఎమ్మెల్యేలమనో ఏ పొద్దు కూడా ఎక్కడ ఎర్రబేకం. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటాం. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం. మీ కష్టాల్లో వచ్చి అండగా నిలబడతాం. మీ కుటుంబాలలో ఒక కుటుంబ సభ్యుడిగా మేమందరం ఉంటాం. మంచి పరిపాలన అంటే ఇందిరమ్మ పరిపాలన అనే దాన్ని నిదర్శనంగా ఈ రాష్ట్రంలో మీకు తీర్పు ఇచ్చిన మీరు మీకు అటువంటి పరిపాలన ఇస్తాం. ఇక స్థానికంగా తమ్ముడు అడిగాడు, నేను గోశాఖ మంత్రిని కూడా ఉన్నాను, తప్పకుండా ఒక పాలసీ తీసుకోబోతున్నాం. సంక్రాంతి లోపే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని కూడా లాంచింగ్ చేయబోతున్నాం. సంక్రాంతి లోపే మీ నోట్లో స్వీట్ ముక్కని కూడా పెట్ట.